ఈరోజు మనం అందరం కూడా క్రీస్తును వెంబడిస్తున్నామంటే, అవసరమైతే క్రీస్తు కోసం ప్రాణం పెట్టడానికి సిద్ధంగా ఉన్నామంటే కారణం ఏంటో తెలుసా? ఆయన ప్రేమ మనల్ని అందరినీ కూడా కదిలించింది. ఏంటయ్యా ఆయనలో ఉన్న సుగుణం అంటే ఒకే ఒక్కటి, తన వారి కోసం ప్రాణం పెట్టేది ఈ లోకం అయితే, ప్రపంచంలో అందరి కోసం అందరినీ ఒకేలా ప్రేమించే తత్వం, అందరి కోసం ప్రాణం పెట్టే అంత త్యాగం, క్షమ. చనిపోతూ కూడా చనిపోతూ కూడా అశువులు బాస్తూ కూడా, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనక, వీరికి తెలియదు గనక వీరిని క్షమించండి తండ్రి, వీరిని ప్రేమించండి తండ్రి. ప్రపంచం అంతా కూడా క్రీస్తు చెప్పినట్టుగా ఇలా బ్రతకగలిగితేనండి ఈ ప్రపంచంలో గొడవలు ఉండవండి, ఏ కుటుంబాల్లో అరమరికలు ఉండవండి, ఏ సంఘంలో చీలికలు ఉండవండి, ఏ సంఘంలో కూడా కొట్లాట్లు ఉండవండి. ప్రేమ, ప్రేమ, ప్రేమ. ఏంటయ్యా ప్రేమ అంటే శత్రువుని సైతం ప్రేమించి ప్రాణం పెట్టగలిగేంత ప్రేమ, అది లోకాల్ని కదిలించేంత ప్రేమ. కడకు తను చనిపోతూ కూడా తనలోంచి కారిపోయే రక్తపు బొట్టులు కూడా ఏమని మొరపెట్టిందో తెలుసండి?
యేసు రక్తమే ఈ భువిలో శత్రువులనైనా క్షమించమని అడుగుతుంది. ప్రతి మనుషుల ప్రతి పాపాన్ని కడుగుతుంది.